సంగారెడ్డి పట్టణం 9వ వార్డు గొల్లగూడెంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేశుని విగ్రహ నిమజ్జన ఊరేగింపు మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలంకరణలో మహిళలు కోలాటం ఆటలు ఆడుతూ యువకులు నృత్యాలు చేస్తూ గణనాథుని నిమజ్జనం ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ యూత్ అసోసియేషన్ సభ్యులు, గొల్లగూడెం కాలనీ వాసులు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తీద్దాం అందరం. అరే సంతు రండ్రా, ఆడ ఎవరు రమ్మని తొందరగా.
అందరు నవ్వండమా, మా ఇంటికి వచ్చిర్రు అందరూ బాగా మంచిగా, అందరికీ మంచి సమాధానం, దేవుడు అందరికి మంచిగా లడ్డిస్తాడు. తిరుపోండి. జై బలో గణేష్ మహారాజ్ కి, జై బలో గణేష్ మహారాజ్ కి.
సంగారెడ్డిలో గొల్లగూడెంలో 9th వార్డులో నవరాత్రులు ఘనంగా జరుపుకొని Gollagudem Saptagiri colony, RTC colony.
ప్రజలందరికీ వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. ఓకే.